హాయ్ అండి, welcome to Siddhi Silks. So నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈవెంట్ అనేది ఆర్గనైజ్ చేశారండి. సో ఆ ఈవెంట్కి అనేది వెళ్ళాము. అక్కడ నేను స్టాల్ కూడా పెట్టాను. అంటే కొంచెము నా శారీస్, నా డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ అన్నీ ఎక్స్పోజ్ చేద్దామని వెళ్ళానండి తిరుమలగిరిలో ఆర్టీసీ కాలనీలో. సో మంచిగా వచ్చారండి, క్రౌడ్ అంతా చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో అంతా అక్కడ వచ్చి స్టాల్స్ పెట్టారు. సో చాలా బాగా జరిగిందండి. నేను వెళ్ళంగానే మార్నింగ్ క్రౌడ్ ఇంకా ఎవరు రానప్పుడు నేను వీడియో అనేది షూట్ చేసుకున్నాను అండి. సో వన్స్ క్రౌడ్ స్టార్ట్ అయితే మళ్ళీ నేనేమి చేయలేను, చూడలేను అన్నట్టు. సో నా స్టాల్ నేను అంతా సెట్ చేసుకొని ఒక్కసారి ఏమేమి స్టాల్స్ పెట్టారు, ఎలా ఉంది అనేది చెక్ చేశానండి. సో ఫుడ్ స్టాల్స్ పెట్టారు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ స్టాల్స్ పెట్టారు. ఇక్కడ ఈమె చేసే డిజైన్ అండి, అది ఆమె ఓన్గా హ్యాండ్తో చేస్తుందంట. చాలా అంటే చాలా బాగుందండి. సో వాళ్ళు మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేసిస్తామని కూడా చెప్పారు. చాలా బాగుంది వాళ్ళ డిజైన్. దానికి కుందన్స్, బీడ్స్ కూడా పెట్టారు. దాని తర్వాత అక్కడ జొన్న రొట్టె అని అది అని చాలా బాగుందండి అవి కూడా. సో నెక్స్ట్ ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అమ్ముతున్నారండి. డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారండి స్టాల్స్. చిన్న పిల్లలు పెట్టారు, ఫుడ్ కోర్ట్ పెట్టారు. So next painting, starting painting అనేది చాలా సూపర్గా చేశారండి. నెక్స్ట్ ఇలా ఫుడ్ కూడా పెట్టారండి, రెడీమేడ్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెట్టారు. నెక్స్ట్ ఇప్పుడు శారీ స్టాల్స్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ చిన్న చిన్న నెక్ డిజైన్ మోడల్స్, ఇంకా అన్ని డిజైన్స్ ఆఫ్ నెక్ చైన్స్ అనేవి, ఇయర్ రింగ్స్ అనేవి కూడా పెట్టారండి. సో తర్వాత ఇదే అండి నా స్టాల్. జస్ట్ నేను అన్ని శారీస్ అక్కడ పెట్టేసి నెక్స్ట్ వీడియో తీస్తున్నాను, మళ్ళీ అందరు వచ్చేలోపు చేద్దాం అన్నట్టు నేను అన్నీ అంటే అలా ఎక్స్పోజ్ చేశాను. నా పక్కన కూడా వేరే స్టాల్ అనేది పెట్టారు. సో శారీస్ అనేది పెట్టారు అక్కడ కూడా. అలా శారీస్, డ్రెస్సెస్, నైటీలు, ఇలా పర్ల్స్, నెక్ చైన్స్ అన్నీ పెట్టారండి. నెక్స్ట్ ఇక్కడ జూట్ చిన్న చిన్న ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అనేది కూడా పెట్టారు.
మొత్తము ఈవెంట్ అనేది చాలా బాగుందండి. స్టార్టింగ్ కాబట్టి క్రౌడ్ ఏమి అప్పుడు స్టార్ట్ కాలేదు. జస్ట్ బిఫోర్ 11 మేము వెళ్ళి మొత్తం సెట్ చేసుకున్నాము. ఇక్కడ వీళ్ళంతా లెనిన్ శారీస్ పెట్టారు, ఖాదీ కాటన్ పెట్టారు, లెనిన్ శారీస్ అనేది పెట్టారు. And hand bags, dress materials, lady accessories అన్నీ అనేది చాలా బాగుందండి. Thank you.